హలో అండి, welcome to Telugu logili. నేను మీ సరోజ శర్మ. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముంబై ట్రిప్ వీడియోలో నేను చెప్పాను కదండి, నాకు ఒక గోల్డ్ మెడల్, రెండు సిల్వర్ మెడల్స్ వచ్చాయి. అలాగే అక్కడ ముంబై నేషనల్స్లో మేము గెలిచినందుకు గాను మన ఇండియాలో ఫస్ట్ టైం అయోధ్యలో నిర్వహించిన
ఇంటర్నేషనల్ కాంపిటీషన్స్కి కూడా సెలెక్ట్ అయ్యామని చెప్పాను కదా, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పెట్టాను అయోధ్య వీడియో అండ్ మా స్పోర్ట్స్ గురించి. ఇలా త్రివేణి సంగమం, అయోధ్య అన్నీ దర్శనం చేసుకొని మా స్పోర్ట్స్ కంప్లీట్ అయిన తర్వాత అక్కడ కూడా గోల్డ్ మెడల్ అవి వచ్చాయండి. ఆ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకున్నాను. Already previous video Ayodhya video పెట్టాను, చూడండి. అది అయిపోయిన తర్వాత స్పోర్ట్స్ అంతా అయ్యాక రిటర్న్లో మేము ఇలాగ మా జర్నీ రిటర్న్ అయ్యేలోపు మేము అలా గయకి ఇలా బస్సులో అందరం కలిసి ఒక బస్ మాట్లాడుకున్నాం గయా కాశీ చూపించడానికి. అండ్ ఇదంతా గయా అనమాట. ఈ లోపల పితృకార్యాలు చేస్తారు కదా ఆ ప్లేసు. ఇదేమో స్వామివారి టెంపుల్, పెద్దవాళ్ళు చేసుకునే వాళ్ళు అటు వెళ్ళారు. నేను దర్శనం కోసం వెళ్ళాను. నేను ఇంకొంతమంది, మాకు అవసరం లేదు, మేము దర్శనాలకు వెళ్ళిపోయాం. పాదగయ విష్ణు పాదం ఉంటుందట ఇక్కడ, ఆ స్వామిని దర్శనం చేసుకోవడానికి లోపలికి వెళ్ళాము. కొన్ని కొన్ని వీడియోలు పెట్టాను చూడండి. ఇదంతా షాపింగ్సే ఉంటాయి ప్రతి సందులో ఇలాగా అన్నీ మన ఇత్తడిది దేవుడికి సంబంధించిన వస్తువులు, మాలలు, పూసలు, శంఖాలు, ఇంకా నదీ ప్రాంతాల్లో లభించేవన్నీ ఉంటాయి. ఈ కింద కాలభైరవుడు, ఆ స్వామి శివలింగం అన్నీ ఇది రాతివన్నమాట, పురాతనమైనటువంటివి. ఇక్కడ సైడ్న నేను మా వాళ్ళు వచ్చే వరకు కూర్చుందామని వచ్చి చూస్తే చాలా చిన్న చిన్న గుళ్ళు, కిందకి ఒంగోని వెళ్ళవలసిన అంత చిన్నవన్నమాట. యాక్చువల్లీ లోపలికి ఫోన్ అలో చేయలేదు. ఇది నేను బయట బయట కూర్చున్న దగ్గర చెట్ల దగ్గర నుంచి తీశాను. ఈ లోపలికి కూడా అలో చేస్తారో లేదో నాకు తెలీదు, అంటే లోపల మెయిన్ గుళ్ళోకి అయితే అలో చేయలేదు. నేను ఇక్కడ బయట కూర్చున్నప్పుడు చేశాను. ఇది పాదగయ అమ్మవారు, అమ్మవారు గయామాత. ఆ చివర అతను చెప్తున్నారు ఇక్కడ శక్తిపీఠమేనమ్మా అది కూడాను. అలా అన్నీ అంటే చ చోటీ శక్తిపీఠం అని చెప్పారు. అంటే అక్కడ సంథింగ్ అమ్మవారి వస్తువు ఏదో పడిందని, అందువల్ల అక్కడ కూడా నేను దర్శనం చేసుకున్నాను. అది గయలో మిగతా వాళ్ళు వచ్చేలోపు అలా అన్ని దర్శనాలు చేసుకుని, చూడండి ఇక్కడ ఆటోలు ఎలా ఉన్నాయో అందుకని తీసాను. ఇక్కడ ఆటోలు ఇలా ఉన్నాయి, బైక్కి ఆటోలు అలా కట్టారనమాట. అక్కడి నుంచి మేము అమ్మవారి గుడికి వచ్చాం. ఇది మాంగళ్యగౌరి అమ్మవారు, గయ మాంగళ్య గౌరి అంటాం కదా, పద్దెనిమిది శక్తిపీఠాల్లో మాంగళ్యగౌరి శక్తిపీఠం. నేను మెయిన్ గయ వచ్చింది, వేరే వాళ్ళు కార్యక్రమాలు చేయించుకోవడానికి వచ్చారు, కానీ నేను మాత్రం అమ్మవారి దర్శనం కోసమే వచ్చాను. ఎందుకంటే నాకు అమ్మవారు శక్తిపీఠం చూడాలని ఉద్దేశం కొద్దీ నేను అందరితో కలిసి ఈ అమ్మవారి శక్తిపీఠానికి వచ్చామన్నమాట.
సో ఇక్కడ అందరం వెళ్తున్నాం ఇలా పైకి. చాలా సింపుల్గా ఉంటుంది. పెద్ద శక్తిపీఠం అయినా కూడా అంత రష్గా జనాలు తోసుకుంటూ అంతలాగా మన సైడ్ లాగా లేదు. ఇక్కడంతా నార్మల్గా ఉంది, క్యాజువల్గా వెళ్ళొచ్చు. క్యూ లైన్లు, పెద్ద పెద్ద క్యూలు అవి లేవు. ఇదివరకు కాశీ కూడా ఇలాగే ఉండేదిట సింపుల్గా, కానీ ఇప్పుడు బాగా క్యూ లైన్స్ అయిపోయాయి. ఇప్పుడు చాలా రష్ అయిపోయింది. సో ఇది గుడి ప్రాంగణం, అమ్మవారి గుడి. నేను ఆల్రెడీ ప్రయాగ మాధవేశ్వరి టెంపుల్ చూపించాను మీకు, అదొక శక్తిపీఠం. ఇది ఇంకో శక్తిపీఠం అన్నట్టు. మాంగళ్య గౌరి ఇక్కడ మంగళసూత్రము ఉన్న భాగం అది అలాగా పడిందని ప్రతీతి.
అదే లోపలికి వెళ్ళాలి, వీడియో తీసి.
ఇక్కడ ఒక ఒక్కొక్క పార్ట్ పడిన దగ్గర ఒక్కొక్క పేరు వచ్చింది. నేత్రాలు పడిన దగ్గర విశాలాక్షి కాశీలో ఉంటారు అమ్మవారు. ఇది మాంగళ్య గౌరి, మెడ భాగం మాంగళ్య సూత్రంతో పడిందనమాట. సో అందువల్ల ఈవిడ మాంగళ్య గౌరి. ఇలా లోపలికంటా ఉంటారు, జాగ్రత్తగా చూడండి. ఇలా ఇది బయట అన్నమాట, లోపల తీయలేదు వీడియో, శక్తిపీఠం కదా, లోపల ఎలా చేయరు. నేను ఇదంతా మామూలుగా బయట కాబట్టి నన్ను ఎలాగో తీయనిచ్చారు. ఇలా మొత్తం గుడి ప్రాంగణం అంతా చూపించాను కదా. ఇంతవరకే నేను వీడియో తీయగలిగాను. యాక్చువల్ ఏంటంటే అది కూడా నేను సెక్యూరిటీకి పర్మిషన్ అడిగి తీసుకున్నాను అనమాట. ఈ బయట కూడా వేరే వాళ్ళని తీయనివ్వలేదు. నాకు ఒక్కదానికి ఇలా స్పోర్ట్స్ తరపున వచ్చాం ప్లీజ్ అని చెప్పి, ఆంధ్ర నుంచి వచ్చామని ఏదో నాకు వచ్చిరని హిందీతో రిక్వెస్ట్ చేసుకుంటే తీనిచ్చారు. వీళ్ళందరూ మా స్పోర్ట్స్ వాళ్ళే, ఏదో వీళ్ళు కూడా ఉండడంతో నమ్మారు వాళ్ళు స్పోర్ట్స్ వాళ్ళమని. చూపించుకున్నాము, ఐడి అవి చూ ఐడి అవి లేవు కానీ మాకు స్పోర్ట్స్ అని వీడియోస్ అవి చూపించి అలౌ చేయించుకున్నాము, లేకపోతే తీనివ్వరు. ఇది దుర్గామాత టెంపుల్. ఈ లోపల ఇలాగ మనం క్యూ లైన్ నుంచి చుట్టూ తిరిగి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. ఇక్కడ తాళ్ళు వేసి దండం పెట్టుకుంటారు, అభిషేకంలా చేసుకుంటారు. మొక్కులు ఏమైనా ఉంటే ఇక్కడే మొక్కుకుంటారట. ఇలా పక్క నుంచి చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఈ దర్శనం కూడా మనం చేసుకోవడం చాలా పుణ్యప్రదం అంటారు. అలా మనం దేవాలయ దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసాం. ఇదండి మాంగళ్య గౌరీదేవి అమ్మవారిది గుడి ప్రాంగణం. ఇది దుర్గామాత గుడి. ఈ అమ్మవారి దగ్గర నాకు స్వామి ఆ పంతులు గారు అక్కడ చేసిన పూజారి నాకు తాడు, అమ్మవారి వస్త్రం అన్నీ ఇచ్చారు ప్రసాదంగా. చాలా సంతోషం అనిపించింది.
ఇంకా నాతో వచ్చిన వాళ్ళు నాగులు సార్ అని చెప్తానుగా, ఆయన ఆయన ఫ్యామిలీ, ఇంకో మా అక్క, మా పెద్ద అక్క, ఇంకో మేడం గారు.
వీళ్ళందరూ మా స్పోర్ట్స్ టీమే. అందరం కలిసి చాలా బాగా దర్శనం అయింది. కాకపోతే మీకు లోపల చూపించలేను, అది మీరు వెళ్ళి చూడాల్సిందే. ఆ అదృష్టం మనకి వెళ్ళి చూస్తేనే వస్తుందండి, మనకు వీడియోలో చూసినా రాదు.
పట్టుకో అమ్మ చెప్తాను, తీయమంది.
ఎందుకంటే ఆ థ్రిల్ వేరు, మనం చుట్టుపక్కల అలా ఉండాలి. అండ్ గయ నుంచి మేము అమ్మవారి గుడి దర్శనం అన్నీ అయ్యాక రిటర్న్ అయ్యేటప్పుడు బుద్ధగయ తీసుకెళ్ళాడు మా డ్రైవరు. నేను సీతామఢి చూపించమన్నాను. అంటే అమ్మవారు సీతాదేవి భూగర్భంలోకి దిగిపోయిన ప్రదేశం ఉంది అక్కడ బీహార్లో. సో గయా అంటే బీహార్ దాకా వెళ్ళాలి కదా, అంత దూరం వెళ్ళామని కొంచెం ఆశపడ్డాను. కానీ చీకటి అయిపోవడం వల్ల బుద్ధగయ మాత్రమే చూపించాడు. బాగా లేట్ అయిపోయింది, కాశీ వెళ్ళడానికి టైం సరిపోదని. మాకు రిటర్న్ కాశీ వెళ్ళాలి, కాశీలో మళ్ళీ అన్ని దర్శనాలు చేసుకొని ప్రయాగలో ట్రైన్ రీచ్ అవ్వాలి. సో టైం సరిపోదని మేము ఇది బుద్ధగయ శిఖరం, ఇలా బుద్ధగయ కూడా దర్శనం చేసుకున్నాం. చాలా బాగుందండి లొకేషన్, నిజంగా బుద్ధగయ లొకేషన్ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. కాకపోతే ఇక్కడ మేము మిగతా మెయిన్ టెంపుల్స్ దగ్గర, ఇతను మా సెక్రటరీ గారు, మెయిన్ టెంపుల్స్ దగ్గర మాకు ఎక్కడ క్యూ లైన్లు లేవు, కానీ ఇలాంటి చోట మాత్రం చాలా ఉన్నాయి.
సార్ ఒకసారి హాయ్ చెప్పండి. సెల్ఫీ తీసుకుంటున్నా, సెల్ఫీ తీసుకుంటున్న నాగులు గారి ఫ్యామిలీ చూడు, నాకు వీడియో తీస్తున్నాడు వీడే.
ఎందుకంటే లోపల బయట కన్నా అద్భుతంగా ఉంది ఇన్సైడ్. మేము బయట కౌంటర్లో అన్నీ పెట్టేసి వెళ్ళాలి, వీడియోలు ఫోటోలు తీయకూడదు.
అదనమాట. ఇగో ఇటు బుద్ధగయకు వచ్చాము.
అన్ని కౌంటర్లో చెప్పులతో సహా అన్నీ పెట్టి ఫుల్ సెక్యూరిటీతో వెళ్ళాలి.
లోపలికి ఫోన్ అలో చేస్తే వీడియో తీస్తా, లేకపోతే లేదు.
అండ్ చాలా పీస్ఫుల్గా లోపల బీ సైలెంట్ అన్నట్టు ఉండాలి, అసలు లైబ్రరీ కన్నా సైలెంట్గా ఉండాలి. ఇలా అలా లోపలికి ప్లేస్ ఉందన్నమాట. ఇలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత మరి బయటకు వచ్చే వరకు మొబైల్ ఉండదు. అది బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకి హనుమాన్ టెంపుల్, పూరి జగన్నాథ్ టెంపుల్ ఇవి ఉన్నాయి. అక్కడికి మేము వెళ్ళాము, చాలా బాగుంది. చుట్టుపక్కల కూడా ఈ టెంపుల్స్ కూడా బాగున్నాయి. ఈ బయట లైటింగ్ చూస్తే మీకు తెలిసిపోతుంది బుద్ధ గయాలో బుద్ధుడి దానికి ఎంత ఫేమస్సో. అసలు చాలామంది ఉన్నారు, ఇది చూడడానికే ప్రత్యేకంగా గయా వస్తున్నారేమో అన్నట్టు ఉన్నారు ఇక్కడ జనం. అలాగే నేను ఇది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇదంతా షాపింగ్ ఎక్కడికి వెళ్ళినా ఉంటుంది, మీకు తెలిసిందే. బలవంతంగా నాకు ఈ రావి ఆకు మీదది ఆ ఒక చిన్న బాబు వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయాడు, ఒక పది రూపాయలు ఇవ్వండి, ఇరవై రూపాయలు ఇవ్వండి అని. సో పోనీలే అని తీసుకున్నాను, ఏదో ఒకటి గుర్తుగా ఉండాలి కదా. నేనేం షాపింగ్ అది చేయలేదు, ఎందుకంటే అంత టైం కానీ మేము ఏర్పాటు చేసుకున్న అనుకున్న మనీ కన్నా ఎక్స్ట్రా ఖర్చు అవ్వడం వల్ల మేము షాపింగ్లో పెట్టుకోలేదన్నమాట. అందరికీ అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెన్సెస్ ఎక్కువయ్యాయి. అంటే అనుకోని ప్రయాణం మాకు గయా గయా అసలు అనుకోలేదు. అక్కడ దాకా కాశీ దాకా వెళ్తూ గయా అమ్మవారి దర్శనం అది చేసుకోకపోతే ఎలా అని మేము బయలుదేరిపోయామన్నమాట. సో అలా అనుకోకుండా ఇలా స్పోర్ట్స్ వల్ల ఇవన్నీ దర్శనం చేసుకోవడం, ఇంత దూరం రావడం జరిగింది. ఇక్కడి నుంచి మేము ఈ దర్శనాలన్నీ చేసుకొని రిటర్ను నైట్ కాశీ బయలుదేరామన్నమాట. పొద్దున్న మార్నింగ్ దిగుతాము. సో కాశీ వీడియో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, ఎందుకంటే ఇదివరకు చెప్పాను కదా నాకు ఎడిటింగ్కి ఈ వీడియో ఫోన్ యాక్సెప్ట్ చేయట్లేదు, అందువల్ల నేను ఒక్కొక్క వీడియో పెడుతున్నాను, ఇంకోలా అనుకోకండి. సో ఇది పూరి జగన్నాథ స్వామి టెంపుల్ ఇక్కడ బుద్ధగయలో. సో మీరు కూడా హ్యాపీగా ఈ దర్శనాలన్నీ చేసుకున్నారని హ్యాపీ ఫీల్ అయ్యారని అనుకుంటున్నాను. So thanks for watching, waiting for next video. Thank you.